వైసీపీ హయాంలో ఆర్టీసీ కార్మికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆర్టీసీ కార్మికుల సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ వస్తోంది. తాజాగా ఆర్టీసీ ఉద్యోగులకు రాత్రి భత్యం మంజూరు చేసింది. రాత్రి భత్యం వల్ల తమకు నెలకు మూడు నుంచి ఐదు వేల రూపాయల వరకు అదనంగా వస్తుందని ఆర్టీసీ ఉద్యోగులు తెలిపారు. రాత్రి భత్యం మంజూరు చేయడంపై వైఎస్సార్ జిల్లాలో ఆరు డిపోల పరిధిలో ఉన్న ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు.
నైట్ సర్వీసులు చేస్తున్నారు. ఎంతో ఇబ్బంది పడి ఎంతో కష్టపడి పనిచేస్తున్నందుకు వాళ్లకు వాళ్ళ యొక్క కష్టాన్ని గుర్తించి మాకు నైట్ షిఫ్ట్ అలవెన్స్ శాంక్షన్ చేసినందుకు ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నూట యాభై రూపాయలు ఒక డ్రైవర్కు రోజుకు night night shift allowance, inter inter state సర్వీసులకు మూడు వందల రూపాయలు కూడా ఒక డ్యూటీకి వచ్చే అవకాశం ఉంది. దాదాపు ఒక డ్రైవర్కు నెలకు నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు వచ్చే అవకాశం ఉంది.
కొన్ని డిపోల్లో ఇస్తూ కొన్ని డిపోల్లో ఇవ్వకుండా ఈ విధంగా చేస్తూ పూర్తిగా మరి కొద్ది నెలలకు ఎవరికి లేకుండా నైట్ నైట్ రోడ్ భత్యమే లేకుండా చేశారు ముఖ్యమంత్రి వర్యులు. మరియు అదేవిధంగా మన రాష్ట్ర రవాణా శాఖ ముఖ్య రవాణా శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి అనేక పర్యాయంలో ఈ యొక్క సమస్య విన్నవించుకోగా వారు సానుకూలంగా స్పందించి మీకు న్యాయం చేస్తానని చెప్పి వెంటనే మాకు నైట్ రోడ్ భత్యం ఇప్పడం జరిగినది.
వన్ వన్ ఫోర్ జీవో ద్వారా నిలుపుదలైనటువంటి నైట్ అవుట్ అలవెన్స్లను ప్రస్తుతం టీడీపీ గవర్నమెంట్ రాగానే గత ఆరు నెలలు మా ఆరు నెలలలోపే వీరికందరికీ నైట్ అవుట్లు వచ్చే విధంగా జీవో ఇవ్వడం చాలా సంతోషమైన.